Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగ మనసులు పదహారో భాగాన్ని వినేద్దాం. కార్తీ గది నుండి బయటికి రాగానే అక్కడే ఒక నిమిషం నిల్చుండిపోయింది స్పందన. నువ్వు ఏడిస్తే నేను చూడలేను అన్న కార్తీ మాటలే చెవులో మోగుతుంటే నా కన్నిటిని చూడలేని నిన్ను రేపటి రోజు ఎంత బాధ పెడుతున్నానో అని చెంపల మీద కారుతున్న కన్నీరు తుడుచుకుని అభి గదిలోకి వెళ్ళి బాబుని తీసుకుని పాలు తాగించాలని చెప్పి తన గదిలోకి తీసుకెళ్ళింది. అందరి ముందు అల్లరి శృతి మించుతుందని చిన్న హెచ్చరిక చేస్తే ఎప్పటిలా మామూలుగా ఉంటావనుకుంటే రేపటి నుండి నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడవు. మనిద్దరి మధ్య ఈ విషయాలు బాహ్యంగా ప్రస్తావన వచ్చేలోపే నీకు దూరంగా వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ ఇంత త్వరగా చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు కార్తీ అని తన మనసులో బాధపడుతూనే ఉంది స్పందన. స్పందన ముఖం చూస్తే ఏదో తేడాగా అనిపించింది వర్ష అభికి. కార్తీ ఏమైనా అని ఉంటాడా వర్ష అని అడిగాడు అభి. ఏమనుకుంటున్నావు అన్నయ్య కార్తీ గురించి? నేను లలిత్ని కవ్వించి ఏడిపించాననుకో, నువ్వైనా పోనీలే అని వదిలేస్తావు. కార్తీ అన్నయ్య స్పందన ఏడిస్తే లేదు లేదు బాధపడినట్టు కనిపించినా అలా చేసినా వాళ్ళకి చుక్కలు చూపించందే వదలడు అని తన తల మీద కార్తీ కొట్టిన మొట్టికాయ గుర్తుకొచ్చి సవర్ తీసుకుంటూ చెప్పింది. వదిన బయటపడదని కొంచెం ఎక్కువ కవ్విస్తాడు, అంతేగాని బాధ పెట్టే వరకు వెళ్ళడు. సరే నువ్వు వెళ్ళి కార్తీని ఇటు పిలుచుకురా అని వర్షాన్ని పంపాడు అభి. వర్ష కార్తీని తీసుకొచ్చి వెళ్ళబోతుంటే తనని కూడా ఉండమని బెంగళూరులో తన ఆఫీస్, ఇల్లు వీటి గురించి అడగడం మొదలుపెట్టాడు అభి. కార్తీ వర్ష తను అడిగిన దానికి సమాధానం చెప్తున్నారు. నా ఫోన్ ఆ రోజు బాగానే ఉందా లేక పగిలిపోయిందా అని అడిగాడు అభి. స్క్రీన్ పగిలింది, నేను కొత్తది తెప్పిస్తాను అన్నాడు కార్తీ. సరే కొంచెం త్వరగా తెప్పించు, నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుకోవాలి. అర్జెంట్ అయితే నా ఫోన్లో సిమ్ కార్డ్ పెట్టిస్తా, చేస్తావా అన్నాడు. రేపు చేస్తానులే. ఏంటి అంత ముఖ్యమైన పని? కార్తీ వైపు ఒకసారి నిశ్చితంగా చూసి, మా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రణవ్ అని ఎవరినైనా కలిశారా? నేను నీ ఆఫీస్కి వెళ్ళలేదుగా అన్నయ్య, వర్ష కిరణ్ వెళ్ళారు. నువ్వు కలిసావా వర్ష అని అడిగాడు అభి. ఎవరో ఒక అతను వచ్చి మీ అందరి గురించి అడిగాడు బావా, అతని పేరు ప్రణవ్. ఆ ప్రబోధ్ ఏదో చెప్పినట్టు గుర్తు. ఏ ఇప్పుడు అతని గురించి ఎందుకు? చూడ్డానికి ఎలా ఉన్నాడు వర్ష? బాగున్నాడు. ఇప్పుడు వాడి గురించి ఇక్కడ చర్చ ఎందుకు? కొంపదీసి అన్నయ్య వాణ్ణి నాకు చూడడం లేదు కదా అని మనసులో అనుకుని, కిరణ్ కార్తీ స్నేహితుడు, నీకు తెలుసుగా అన్నయ్య, రేపు వాళ్ళు కూడా గుడికొస్తున్నారు అమ్మ వాళ్ళతో మాట్లాడడానికి అని కొంచెం సిగ్గుగా అభినయించి చెప్పింది వర్ష. తన విషయంలో అభికి సంపూర్ణ అవగాహన ఇవ్వాలని. నీ గురించి తెలుసు కూడా వస్తున్నాడంటే బాగానే గట్టివాడే అన్నమాట. అభి వైపు కోపంగా చూస్తూ, మరీ అంత తెలిసి ఆ ప్రబోధ్ ఓ ప్రణవ్ వాళ్ళని నా కోసం ఎందుకు చూశావు అన్నది వర్ష అడిగింది. నీకోసమని నేను చెప్పానా? మరి ఎవరికి అన్నది. వాడికి స్పందన అంటే చాలా ఇష్టం. మన ఇంటికి ఎప్పుడూ వచ్చి వెళ్ళేవాడు. స్పందన కూడా బాగా మాట్లాడేది వాడితో. మీకు ఇష్టమైతే మా తల్లిదండ్రులతో వచ్చి మాట్లాడతానన్నాడు. అప్పుడు కార్తీ పెళ్లి హడావిడిలో మేము తిరిగి వచ్చాక మాట్లాడుకుందామని చెప్పాను. దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది. మనం ఏమీ చెప్పలేదని వాడు బాధపడుతున్నాడేమో, అందుకని ఒకసారి వీలు చూసుకుని రమ్మంటాను ఇక్కడికే అని కార్తీ వైపు ఓరగా చూస్తూ చెప్పాడు అభి. జీవితంలో మొదటిసారి ప్రేమిస్తున్న అమ్మాయికి ప్రేమను ఎదురుగా చెప్పడానికి నేను రెడీ అవుతుంటే ఆ అవసరం లేదని ఇండైరెక్ట్గా చెబుతున్నాడా? ఇందాక నేను చూపించిన చొరవ చూసి నన్ను తనకి దూరంగా ఉండమని చెప్పడం లేదు కదా అని మనసులో అది కోపమో బాధో తెలియని భావాన్ని అనుభవిస్తూ ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నాడు కార్తీ. స్పందన విషయంలో కార్తీ ఎంత తపన పడుతున్నాడో తెలుసు కాబట్టి కార్తీకి అభి కావాలని మాట్లాడుతున్నాడని ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతూ ఇద్దరిని మార్చి మార్చి చూస్తుంది వర్ష. ఏంటి మీ ఇద్దరు కామైపోయారు? ఇక్కడికి పిలవడం కాదు ఎందుకనే పెళ్లి గురించి ఒక మాట అనుకుంటే వాడు ఎంతకాలమైనా ఎదురు చూడగలడు. లోపల కాలుతుంటే ఇంకా అలా కూర్చోలేక స్పందన చూడగానే అందరికీ నచ్చుతుంది, తనని కావాలనుకుంటారు. కానీ తను ఎవరిని కావాలనుకుంటుందో నువ్వు అడిగావా? ఎందుకు నీ నిర్ణయం నీ నిర్ణయం తన మీద రుద్దేస్తున్నావు అని విసుగ్గా అభి వైపు చూశాడు కార్తీ. తన నిర్ణయం లేకుండానే ఇక్కడ వరకు రమ్మని అడుగుతానని అనుకుంటున్నావా అన్నాడు అభి. అంటే స్పందన కూడా ఇష్టమేనా అని మనసులో అనుకొని నువ్వేం మాట్లాడుతున్నావు అని విసురుగా లేచి అక్కడున్న కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తూ కోపాన్ని అణుచుకుంటున్నాడు కార్తీ. వర్షకి కార్తీ అంటే అందరికన్నా ఎక్కువ ఇష్టం చిన్నప్పటి నుండి. అభి కావాలనే కార్తీని బాధ పెట్టడం నచ్చక అభి వైపు కోపంగా చూస్తూ లేచి వెళ్ళి కార్తీ చేయి పట్టుకొని, అన్నయ్య ఎవరు ఎలా మాట్లాడినా నీ మనసు ఏం చెబుతుందో అదే నిజం. ఆయన వాళ్ళ దగ్గర మొహమాటం పడితే అన్నీ కోల్పోలు వస్తుంది. నీ అభిప్రాయం అభి అన్నకు చెప్పు, తమ్ముడి కన్నా అతను ఎవరో ఎక్కువ కాదుగా అని అంది వర్ష. వర్ష మాటలకి వెనక్కి తిరిగి అన్నయ్య అది అని చెప్పబోయాడు కార్తీ. ఎర్రగా కందిపోయిన తమ్ముడి ముఖం చూసి తను ఎంతలా ప్రేమిస్తున్నాడో అర్థమై, మీ ఇద్దరేనా ఎప్పుడు అందరినీ ఏడిపించేది? నేను సరదాగా చేస్తే మటుకు నువ్వేమో కొట్టేట్టు చూసావు, ఇదేమో ఏకంగా ఇంకొన్ని రోజులు ఆ కోమాలో పడి ఉండక ఎందుకు లేచొచ్చావు అన్నట్టు చూస్తుంది. పేరుకి ముగ్గురం కలిసి పెరిగినా మీ ఇద్దరే జిగిరీలు, నేను ఎప్పుడు వేరునేగా అని అలిగినట్టు ముఖం పెట్టాడు అభి. అన్న తన్ని ఆట పట్టించాడని అర్థమై అసలుకే తను ఏం చెబుతుందో అని నేను తెగ ఆలోచిస్తుంటే ఈ సమయంలో ఇలాంటివి చెప్పి నాకు లేనిపోని అనుమానాలు తెప్పించావన్నయ్య అని అన్నాడు కార్తీ. తమ్ముని దగ్గరికి రమ్మని పిలిచి తల మీద తడుతూ, నీకన్నా మించిన వ్యక్తిని తనకు తీసుకురాలేం, ఏం చెబుతుంది అని కంగారు పడుతున్నావా అంటే తనకి చెప్పేశావా అని అడిగాడు అభి. ఇందాక తనకి స్పందనకి మధ్య జరిగిన సంభాషణ క్లుప్తంగా చెప్పి రేపు తనకి నా మనసులో మాట చెబుతానని చిన్నగా సిగ్గుపడ్డాడు కార్తీ. ఆడపిల్లను నేను కూడా పడడం లేదు, నువ్వు సిగ్గుపడుతున్నావేంటన్నయ్యా అని కార్తీని ఆటపట్టించింది వర్ష.
నువ్వైతేనే కదా అలాంటి ఒక భావం ఉంటుంది అని నీకు తెలిసేది అని బిగ్గరగా నవ్వాడు అభి. కార్తీ కూడా అభితో పాటు నవ్వడంతో కోపంగా నటించబోయి తను కూడా వాళ్ళతో కలిసి నవ్వుతుంది వర్ష. చిన్నప్పుడు ముగ్గురు ఇలానే నవ్వుకునేవాళ్ళు, మళ్ళా ఇన్నాళ్లకు మీ నవ్వులు వినిపిస్తున్నాయని లోపలికి వస్తూ అంటున్నారు లత. కార్తీ, నాన్న నాన్న నిన్ను రమ్మన్నారా అని తల్లి చెప్పడంతో లేచి వెళ్తున్న తమ్ముణ్ణి ఆపి, నాకు నా తమ్ముడే అందరికన్నా ఎక్కువ, నీవు అనుకున్నట్టే జరుగుతుంది అని నా సపోర్ట్ కూడా నీకే ఉంది అన్నట్టు చెప్పాడు అభి. ఆ రోజు రాత్రి అందరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు మునిగిపోయారు. ఎవరి ఆలోచన అయినా తెగిందో లేదో తెలియదు కానీ హనీకి మటుకు దాని ఆలోచన ఒక కొలిక్కు తెచ్చి ఆనందంగా నిద్రపోయింది. రోజులానే పొద్దున్నే లలిత్ని తీసుకెళ్లి లతగారి చేతికిచ్చి వంటగదిలో వెళ్ళి అందరికీ కాఫీ చేసి అక్కడే కూర్చున్న అందరికీ ఇచ్చింది. అంతకుముందే అభిని కూడా క్రిందికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు కార్తీ. స్పందన ముఖం చూస్తూ సంగీత వాళ్ళ వెల్ వాళ్ళ పెళ్ళి అయ్యాక స్పందనని వాళ్ళతో కలిసి ఉండమన్నప్పుడు చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి అభికి. స్పందు, మనం ఒకే ఊళ్ళో ఉన్నాం. నీ పెళ్ళైనా నీ తల్లి స్థానంలో నీ ప్రతి బాధ్యత నాదేరా. నువ్వు ఇలా హాస్టల్కి వెళ్ళి ఉంటానంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు అని స్పందన గడ్డం పట్టుకుని బ్రతిమలాడినట్టు అడిగింది సంగీత. బయట హాల్లో కూర్చున్న అభికి వీళ్ళ మాటలు వినపడుతూనే ఉన్నాయి. వాళ్ళకి పెళ్ళయి కూడా అప్పటికే ఐదు రోజులు అవుతుంది. అక్క, మీకు కొత్తగా పెళ్ళైంది, మీ మధ్యలో నేనెందుకు అడ్డు, మధ్య మధ్యలో వస్తూ ఉంటాను అని అక్క కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడలేక తల వంచుకుని చెబుతుంది. తనకి పదహారు, స్పందనకి పన్నెండేళ్లప్పుడే తల్లిదండ్రుని కోల్పోతే తనే పెద్దరికం తెచ్చుకుని చెల్లెల్ని ఎంతో ప్రేమగా చూసుకుంది సంగీత. చెల్లి మనసు తనకు అర్థమవుతుంది. అభి వాళ్ళ వాళ్ళ వదులుకొని ఈ పెళ్లి చేసుకోవడం స్పందన ఎందుకో ఒప్పుకోలేకపోతుంది. అక్క మనసు బాధపడకూడదని రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి సంతకం చేసిందే కానీ అభిని ఇంకా బావలాగా చూడలేకపోతుంది. తన్ని తాను సర్దుబాటు చేసుకునే వరకు వీళ్ళ మధ్య ఉండి వీళ్ళని బాధ పెట్టకంటే పెట్టే కంటే తను దూరంగా ఉండాలనుకుంటుంది స్పందన. స్పందు, నీ మనసు నాకు తెలుసు. అయినా నాకు ఏం జరిగిందో కూడా చెప్పకుండా నాకు తన మీద నమ్మకం ఉంటే వెంటనే పెళ్లి చేసుకోమని అడిగారు. అందుకే ఎదురు చెప్పలేకపోయాను. నేను నీ అక్కన్రా. అభి తల్లిదండ్రుల్ని బాధ పెట్టి తన జీవితంలోకి నేనెందుకు వెళ్తాను? కానీ అభి ఏది చేసినా అది నా మంచికే అని నా మనసు బలంగా నమ్మింది. అందుకే ఇలా చేశాను. నీకు నా నా మీద కోపం ఉంటే నన్ను క్షమించు, కానీ ఇలా వెళ్ళకు అని స్పందనాన్ని పట్టుకుని ఏడుస్తుంది సంగీత. సంగీత ఏడవడం చూసి లోపలికి వెళ్దామని కూడా తను వెళ్తే స్పందన అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుందని తెలిసి అలానే కూర్చున్నాడు అభి. జరిగిన విషయం బయటికి రావకపోవడమే మంచిదని అభి ఫోటోల విషయం వీళ్ళకి చెప్పలేదు. అక్క, నువ్వు ఇలా ఏడ్చి నన్ను ఆపితే నేను ఇంకా దూరం వెళ్ళిపోతాను. నాకు కొన్ని రోజులు టైం ఇవ్వు. నన్ను నేను సర్దుకొని మీతో కలిసి ఉంటాను. నాకు మాత్రం నువ్వు తప్ప ఎవరున్నారు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది స్పందన. ఆ తర్వాత వారాంతరంలో వీళ్ళే ఎక్కువ తన దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అభి సంగీతాన్ని ప్రేమగా చూసుకోవడం, తన్ని మరదల్లా కాక చెల్లిగా చూసుకుంటున్న అభిని నెమ్మదిగా ఒప్పుకుంది స్పందన. ఆ తర్వాత సంగీత కడుపులో కడుపుతో ఉండడంతో వీళ్ళ దగ్గరికి వచ్చేసింది.
గతం గుర్తుకు రాగానే చేతిలో కాఫీ చల్లారిపోయిందని చూసుకోకుండా అలానే నీళ్లు తాగినట్టు తాగాడు అభి. నిన్నటి వరకున్న ఆనందం ఇప్పుడు ఎవరో ఎత్తుకుపోయినట్టు అయింది ఒక్కసారిగా. కార్తీక్ ఈ విషయం వెంటనే చెప్పాలి. నేను అమ్మ వాళ్ళని వదిలి వెళ్ళను అని ఒప్పుకోలేదు. అలాంటిది ఒక అమ్మాయితో పెళ్లి వరకు వెళ్ళిన కార్తీని ఒప్పుకుంటుందా? తను ఒప్పుకోకపోతే కార్తీ ఎలా స్పందిస్తాడు? నేను సరదాగా చేస్తేనే వాడు నిన్న అంత బాధపడిపోయాడు, ఇప్పుడు ఏం చేయాలి అని తల పగలగొట్టుకుంటూ ఆలోచించుకుంటున్నాడు. అభి చూడు, నీ కొడుకు ఎంత తన్మయత్వంతో రాయించుకుంటున్నాడో, వీడికి నేను ఇలా రాస్తే ఎంత ఇష్టమో, బంగారు కొండ అని మనవణ్ణి ముద్దు పెట్టుకుంటున్నారు లత. లతా గారి వైపు ఎంతో ప్రేమగా చూస్తూ నవ్వుతుంది స్పందన. వాళ్ళిద్దరి వైపు చూసి తన ప్రశ్నలకి జవాబు దొరికిందని తన వైపు చూస్తూ ఉంగాలు కొడుతున్న కొడుకుని సంతోషంగా చూశాడు. అమ్మా అని పిలిచి ఆ పక్కనే కూర్చున్న హనీని చూసి మాట ఆపుకుని, బాబుకి స్నానం చేయించాక నాకు కూడా నువ్వు తలకి నూనె పెట్టి చేయిస్తావా, నీ చేత్తో పెట్టించుకుని ఎన్ని రోజులైందో అని అన్నాడు. ఆవిడికి కళ్ళు చెమర్చి, అలాగే నాన్న, దానికి ఇంతగా అడగాల, మా గదిలో చేయిస్తాను అని చెప్పారు. కార్తీకి ఈ రోజుకి నువ్వు స్పందనతో ఈ విషయం మాట్లాడొద్దని చెబుదామని చుట్టూ చూశాడు. కార్తీ ఎక్కడమ్మా? పిన్ని బాబాయ్ ఒక్కళ్ళే కంగారు పడతారని వాళ్ళకి సాయంగా అన్నీ సర్దించి రమ్మని ఇప్పుడే పంపించానురా, నీకు చెప్పే వెళ్ళాడు, నువ్వు ఏదో ఆలోచనలో నుండి వినిపించుకోలేదేమో అని చెప్పారావిడ. సరే అని తన ఆలోచన ప్రకారం చేసుకుని వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నాడు అభి. బాబుకి స్నానం చేయించి స్పందన చేతికిచ్చి, నువ్వు వీడికి బట్టలు వేసి చీర కట్టుకుని రామ్మా, గుడికి వెళ్తాం కదా అని స్పందనకి చెప్పారు లత. అలాగే అత్తయ్య అని తల ఊపి బాబుని తీసుకుని వెళ్ళిపోయింది స్పందన. వాళ్ళు కూడా తిరుగుతున్న హనీతో, నువ్వు కూడా చక్కగా రెడీ అయ్యిరా, వర్ష వాళ్ళ అత్త మామ వాళ్ళు వస్తారు అని చెప్పి పంపించారు లత. తర్వాత అభి దగ్గరికెళ్ళి తల మీద నూనె రాయడం మొదలుపెట్టారు. అందరూ రెడీ అయ్యి అనుకున్న సమయానికి బయలుదేరానికి కిందికొచ్చారు. చక్కగా కుందనపు బొమ్మలా ఉన్న స్పందనని చూస్తూ అలానే నిల్చున్నారు లత. లత గారి చూపు చూసి, అమ్మాయి అంత నచ్చితే మన ఇంటికే తెచ్చేసుకుందాం, అలా చూడకు దిష్టి అని నవ్వారు రఘు. భర్త వైపు చూసి నవ్వి స్పందన వెనకాలే దిగుతున్న హనీని చూసి మనసులో బాధపడుతూ తల తిప్పుకున్నారు. అత్త నేను ఎలా ఉన్నాను అని తన ఎదురుగా నిల్చున్న హనీని చూసి నీకేంటి అని బుగ్గలు నిమిరారు. మరి స్పందన ఎలా ఉందో చెప్పవా అమ్మా అని అభి అంటే, ఎంత ముద్దుగా ఉందో నేను చెప్పడం ఎందుకు, తన బుగ్గలు చీకుతూ నీ కొడుకు చెబుతూనే ఉన్నాడుగా అని నవ్వారు లత. కార్తీ బావ ఎక్కడా అత్త, టైం అవ్వడం లేదా అని అడిగింది హనీ. హా, తనకి ఇంకా టైం పడుతుందట, స్పందనకి డ్రైవింగ్ వచ్చు, తన్ని కారు తీయమని మనల్ని వెళ్ళమన్నాడు అన్నారు. నేను వాడితో వస్తాను, మీరు బయలుదేరండి అన్నాడు అభి. వాడు బండి మీద వచ్చేస్తాడు, నువ్వు కారులోనే రారా అని తండ్రి అనడంతో సరే అని వాళ్ళతో బయలుదేరాడు అభి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.